ఈరోజు మధ్యాహ్నం మల్లాపూర్ మండలంలోని రత్నాపూర్ గ్రామ శివారులో శ్మశాన వాటిక వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంలో ఉన్నారని నమ్మదగిన సమాచారం మేరకు నేను నిరంజన్ రెడ్డి సిఐ మెట్పల్లి మరియు నాతో పాటు మల్లాపూర్ ఎస్ఐ కిరణ్ కుమార్ గారు మరియు మల్లాపూర్ పోలీస్ స్టేషన్కు సంబంధించిన సిబ్బందితో యుక్తంగా రత్నాపూర్ గ్రామ శివారులో ఉన్న శ్మశాన వాటిక వద్దకు వెళ్ళగా అచ్చట ఇద్దరు వ్యక్తులు రెండు కవర్లు పట్టుకొని నిలబడి ఉండగా మేము వారిని తనిఖీ చేయగా వారిద్దరి వద్ద అట్టి కవర్లలో నిషేధిత గంజాయి కలిగి ఉండగా వారిని పట్టుకొని విచారించగా వారిలో ఒకరు రవితేజ కుస్తాపూర్ 21 సంవత్సరముల వయస్సు మరియు శివసాయి రత్నాపూర్ గ్రామము 19 సంవత్సరాలు అని వారు పేర్లు తెలుపగా వారిని పూర్తి వివరాలు అడగగా వారు గత కొంతకాలం నుండి నరేష్ అనే వ్యక్తి వద్ద గంజాయిని తక్కువ ధరకు కొనుక్కొని వచ్చి ఇచ్చట మేము చుట్టుపక్కల వారికి తక్కువ ధరకు చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెట్ ధర 500 రూపాయల చొప్పున అమ్ముకొనుచున్నామని తెలుపగా మేము వారిని అదుపులోనికి తీసుకొని ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు పంచులను పిలిపించుకొని వారి సమక్షంలో గంజాయిని పంచనామా వ్రాసి స్వాధీనపరుచుకొని వీడియోగ్రఫీ తీసి వారిని అదుపులోనికి తీసుకొని మల్లాపూర్ పోలీస్ స్టేషన్కు వచ్చి వారి ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి వారిని తదుపరి చర్య నిమిత్తము కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాము.
ఎంత దొరికింది సార్?
మరియు ఇట్టి రవితేజ అనే వ్యక్తిపై గతంలో ఒక హత్యా నేరం కేసు కూడా నమోదై ఉన్నది.
ఎన్ని గ్రాములు సార్?
వీరిద్దరి వద్ద సుమారు 200 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నాము. మరియు మల్లాపూర్ మండలంలోని అన్ని గ్రామాల యువతకు పిలుపునివ్వడం ఏమనగా, ఇక నుండి ఎవరైనా గంజాయి తీసుకొని వారి యొక్క జీవితాలు నాశనం చేసుకోవద్దని, వారి తల్లిదండ్రుల ఆశలను వమ్ము చేయవద్దని, వారి ఆరోగ్యాన్ని వారు కాపాడుకోవాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపున మేము మండలంలోని అన్ని గ్రామాల యువకులను కోరుచున్నాము.